ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయేకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల్లో కూడా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో ముప్పై డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలు అరవై ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలో ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, పౌష్యమ అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలు వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయము. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా పద్నాలుగో తారీఖున బుధవారము బహుళ ఏకాదశి బహుళ ఏకాదశి రోజున గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో స్వామివారు సూర్యభగవానుడు ధనస్సు రాశి నుంచి ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన. అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం ఎనిమిదింటికంటే చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట పద్నాలుగో తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి, అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ ఎందరి యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారి అంటే వారికి మోక్షప్రాప్తి, స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. మేషరాశి మేషరాశి వారికి ఈ జనవరి మాసము పద్నాలుగో తేదీ నుండి మకర సంక్రమణం సందర్భంగా సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు మకర రాశిలో సంచరిస్తూ మరి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు కూడా ఈ యొక్క నాలుగు గ్రహాలు దశమంలో ఉండటం వలన చాలా విచిత్రమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలు మేషరాశి వారికి కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మేషరాశి వారికి దశమంలో ఉన్నటువంటి రవి విశేషమైనటువంటి ఆరోగ్య సిద్ధిని, అట్లాగే ఉద్యోగ లాభాదులని, ఉన్నతమైనటువంటి అధికారులతో సమన్వయ చర్చలని, వారిని కలవటము, వీరికి కావలసిన పనులు చేయించుకునేటటువంటి అంటే గృహ సంబంధిత పరమైనటువంటి విషయాల పరంగా, లేకపోతే రియల్ ఎస్టేట్లో మధ్యవర్తుల పరంగా వీరు ఏదైనా సరే ఒక గృహాన్ని కానీ భూమిని కానీ ఎక్కడైనా లిటిగేషన్స్ ఇల్లీగల్లో ఉంది అనేటటువంటి విషయం మీద బాధపడుతున్న వాళ్ళైతే కనుక వారిని కలిసి వారితో మంతనాలు చేసి ఏదైనా సరే విజయాన్ని సాధించాలి, మా యొక్క భూములు మాకు రావాలి, మా యొక్క స్థలము లేకపోతే మా మేము వాళ్ళు ఉంటున్నటువంటి గృహాన్ని పక్కనే కొంత ప్రదేశాన్ని ఆక్యుపై చేయటము, ఇలాంటి వ్యవహారాల్లో ఎన్నో రకాలైనటువంటి కోర్టు కేసులతో ఎన్నో ఇబ్బందులు అపవాదులు పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సూర్య భగవానుడే ముఖ్యము. కాబట్టి ఈ నెలలో మరి సూర్య భగవానుడు అధికారుల్ని అధికారత్వాన్ని సూచిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ కుజగ్రహము ఉచ్చస్థితిలో ఉండటం ద్వారా వీరు ఏదైతే ఆవేశపూరితంగా కాకుండా కొంచెం ఆలోచనతో, సమన్వయంతో, ఏకాగ్రత చిత్తంతో, స్వయం కృషితో, పట్టిన పట్టుదలని వీడవకుండా కార్య సన్ముఖులై ఉండి ఎవరైతే తమ యొక్క కార్యాలయందు దీక్ష చేపడతారో వారికి రవికుజులు అత్యంత అద్భుతమైనటువంటి యోగాన్ని ప్రసాదిస్తారు. ఆకస్మికంగా బంధుమిత్రాదులతో కూడా కొన్ని విషయాల యందు అంటే ధనపరమైనటువంటి భార్యా సంబంధిత విషయాల్లో కానీ, లేదా ఉద్యోగ సంబంధిత విషయాల యందు కానీ, తండ్రికి సంబంధించినటువంటి పూర్వార్జిత పూర్వార్జితమైనటువంటి మరి భూములు అట్లాగే గృహాలకి సంబంధించినటువంటి విషయాల యందు చక్కగా మాటామంచి జరిపేటటువంటి అవకాశం లభిస్తుంది. అట్లాగే శుక్రగ్రహము అట్లాగే బుధగ్రహము పదో స్థానంలో ఉండటం మరి వీరు భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారు సరిగ్గా గనక సమన్వయంతో మాట్లాడుకోకపోతే వీరి మధ్య కొన్ని ఘర్షణలు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు సమన్వయంతో భార్యాభర్తలు చక్కగా మాట్లాడుకోవటం ఉత్తమం. ఫిబ్రవరి మూడు ఆ మూడో తేదీ నుండి కూడా వీరికి ఇంకా అనుకూలమైనటువంటి సమయము ధనపరంగా కావచ్చు, ప్రయాణాల పరంగా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, లేదా ఏదైనా వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నతమైనటువంటి వ్యాపార వృద్ధి పరంగా చాలా బాగుంటుంది. కాబట్టి వీరికి ఏలినాడి శని ప్రభావము ఇంకా తీక్షణమవుతోంది. మూడులో ఉన్నటువంటి గురుగ్రహము మరి కొన్ని కార్యాలయందు అపవాదుల్ని, కొన్ని కార్యాల్లో ఆటంకాల్ని కలుగజేస్తూ ఆర్థికంగా కుంటుతనాన్ని చూపిస్తూ ఆయన ఆర్థికంగా ఏమీ ఇవ్వలేనటువంటి పరిస్థితిని కలుగజేస్తున్నాడు. కాబట్టి సంతానరీత్యా కూడా కేతు అనేటటువంటి గ్రహము వీరిని ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి నడుస్తోంది. రాహు లాభంలో ఉండటం ద్వారా ఈ నెల రోజులు వీరు అనుకున్నటువంటి కార్యాలయందు సఫలీకృత జరగటానికి చాలా వరకు అనుకూలంగా ఉంది. ఏదేమైనప్పటికీ మేషరాశి వారు కొన్ని గృహాలు, స్థలాలు, అట్లాగే ఏదైనా సరే బంధుమిత్రుల వలన కలిగేటటువంటి అపవాదులు, నష్టాల నుంచి మరి బయటపడటానికి వీరు చక్కకు చక్కగా ఏలినాడి శని దోష నివారణార్థమై స్వామివారు మన హనుమంతుడి వారి యొక్క అష్టోత్తరాన్ని నిత్యము కూడా అక్షతలతో పూజ చేయండి. ఎరుపు అక్షతలతో పూజ చేసినట్లయితే వీరు అనుకున్నటువంటి అభీష్టము తొందరగా నెరవేరే అవకాశము లభిస్తోంది. కాబట్టి మేషరాశి వారికి ఉన్నంతలో ఉద్యోగ అవకాశాదులు ఆకస్మికంగా ఉద్యోగంలో కొన్ని మార్పులు జరిగి ఉన్నతమైనటువంటి వీరి ఆలోచనకి తగ్గినటువంటి పరిస్థితి కనపడుతోందని చక్కగా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ వీరు లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి పరిపూర్ణంగా సిద్ధంగా ఉండాల్సినటువంటి సమయము ఇది. నాలుగు గ్రహాల యొక్క అనుగ్రహంతో పాటుగా కొన్ని ఆగ్రహపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఆ మల్టీ రిలేషన్ అనేటటువంటిది వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఓం నమో లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః.